డిజిటల్ బోర్డుపై ప్రశ్నలు, రిమోట్తో విద్యార్థుల జవాబులు, క్లిక్కర్స్ తో విద్యార్థుల్లో పెరుగుతున్న నైపుణ్య సామర్థ్యం. విద్యార్థుల్లో నైపుణ్య సామర్థ్యం పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్లిక్కర్స్ ప్రోగ్రాంను ప్రారంభించింది. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులకు డిజిటల్ బోర్డు ద్వారా బోధన చేపడుతున్నారు. డిజిటల్ బోర్డుపై వచ్చిన ప్రశ్నలకు విద్యార్థులు రిమోట్తో సులువుగా సమాధానాలు చెబుతున్నారు. రాష్ట్రంలో యాభై రెండు పాఠశాలలు దీనిని అమలు చేయగా, నెల్లూరు జిల్లాలో దర్గామిట్ట, రామతీర్థం రెండు పాఠశాలలు వీటిని బోధిస్తున్నారు. ఈ క్లిక్కర్స్ వల్ల టీచర్స్ కు, విద్యార్థులకు సమయం కలిసి రావడంతో పాటు బోధన సులభతరమవుతోంది. తెలుగు, హిందీ మినహాయిస్తే మిగతా అన్ని సబ్జెక్టులకు బోధన చేస్తున్నారు. అయితే ఇది ఇంగ్లీష్ మీడియంలో ఉంది. దీనిని తెలుగు మీడియంలోకి అనువదిస్తే ఇంకా బహుళ ప్రయోజనాలు సమకూరుతాయని అధ్యాపకులు, విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Akhila, I'm studying ninth class Z P H S Ramatheertham. ఈరోజు మనం నేను చెప్పుకునే టాపిక్ ఏంటంటే క్లిక్కర్స్ ప్రోగ్రామ్ గురించి. ఈ క్లిక్కర్స్ ప్రోగ్రామ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్రతి టీచర్ లెసన్ చెప్పిన తర్వాత ఒక్కొక్కరి క్వశ్చన్ అడుగుతారు. కానీ ఈ క్లిక్కర్స్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ వల్ల ఈ ప్రతి టీచరు ఒక్కొక్కరి స్టూడెంట్కి ఒక్కొక్క క్లిక్కర్ ఇస్తున్నారు. దీంతో ప్లే అయిన తర్వాత, ఈ ప్యానెల్లో ప్లే ప్లే అయిన తర్వాత క్వశ్చన్స్ వస్తాయి. ఆ క్వశ్చన్స్కి ప్రతి ఒక్క స్టూడెంట్ ఆన్సర్ ఇవ్వగలుగుతున్నారు. ఇది క్లిక్కర్స్ వల్ల టైం కూడా సేవ్ అవుతుంది. ఈ ప్రతి స్టూడెంట్కి ఈ క్లిక్కర్స్ అనేది ఉపయోగపడుతుంది. Thank you.
My name is Bhavana. I'm studying ninth class, Z P H S Ramatheertham. Clickers program అనేది మా టైంని చాలా సేవ్ చేస్తుంది. టీచర్స్ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాకు ఒక్కొ ఒక్కొక్కరిని లేపి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతారు. అందరినీ లేపి క్వశ్చన్ అడగలేరు కదా. ఈ క్లిక్కర్స్ ప్రోగ్రామ్ వల్ల మాకు అందరం క్వశ్చన్ అడుగు క్వశ్చన్ అడిగిన తర్వాత అందరం ఆన్సర్ చేస్తున్నాము. మా టైము సేవ్ అవుతుంది, టీచర్స్కి బాగా అనిపిస్తుంది. ఈ క్లిక్కర్స్ ప్రోగ్రామ్ని మాకు అందించినందుకు thank you.
ఏ సబ్జెక్టులు చెప్తున్నారు?
English, maths, social science, physical science, biological science.
Telugu మీడియమా, English medium?
English medium.